భారీ వరద, మునిగిపోయిన రైల్వే స్టేషన్. తెలంగాణ వరంగల్, హనుమకొండ జిల్లాలపై మొంథా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉంది. అత్యంత భారీ వర్షాలు కురుస్తుండటంతో వరంగల్ రైల్వే స్టేషన్ నీట మునిగింది. రైలు పట్టాలు కనిపించకుండా నీరు చేరడంతో అధికారులు మోటార్ల సహాయంతో వరద నీటిని బయటకు పంపిస్తున్నారు. పలు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఇటు ఉన్నికొల్లు రైల్వే స్టేషన్ రెండో నెంబర్ మూడో నెంబర్ ఫ్లాట్ ట్రాక్ మీద ప్రవహిస్తున్న నీరు. నిన్నటి నుండి భారీగా కురుస్తున్న వర్షాల వల్ల ట్రాక్ మీద ప్రవహిస్తున్న నీరు. గోల్కొండ ఆగిపోయి ఉంది. పలు రైళ్లు కూడా ఆగిపోయి ఉన్నాయి.